భద్రాచలం కాంగ్రెస్ పార్టీలో వర్గ పోరు భగ్గుమంది జిల్లా డిసిసి అధ్యక్షుడు మండలంలో జరిగిన కాంగ్రెస్ కార్యకర్తల సమావేశంలో ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుపై అసంతృప్తి వ్యక్తం చేశారు వెంకట్రావు అసలైన కాంగ్రెస్ వ్యక్తి కాదని వేరే పార్టీలో గెలిచి వచ్చిన కారణంగా ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలకు అన్యాయం జరిగిందని విచ్చుకుపడ్డారు ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తుంది ఎందుకు లేదు అని అంటే ఆయన కాంగ్రెస్ పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ కాదు మరి ఏ పార్టీ నుండో గెలిచి ఈ పార్టీకి రావడం జరిగింది నేను అట్లా కాదు పొదవిరే అని అనేటోడు మరి రిజన్ ఎక్కడ కూడా ఏనాడు కూడా ఇంకో పార్టీకి నేను ఓటేయలే ఇంకో పార్టీకి పనిచేయలే ఇంకో పార్టీకి నేను అది చేయలే మీరు ఏదైతే మరి కాంగ్రెస్ పార్టీ నుంచి రేట్గా పంపిస్తే ఆ రోజు పదకొండు రోజులలోనే నేను ఎమ్మెల్యే గెలిచిన మీకు ఐదు సంవత్సరాలు మీ ఎంపీ ఉండి మీ తోడుగా ఉండి మీ అందరి యొక్క మనలను పొందిందనుకుంటే మీ అందరూ పక్కా పెట్టారు బరలా పక్కా వేషన్ ఆ కర్మని మనం అందరం అనుభవిస్తున్నాం అనుభవిస్తలేమనేది కాదు మీ అందరికీ తెలుసు కాబట్టి ఏది ఉన్నా ఏది లేకపోయినా ఆయన రావడం అనేది మన వాళ్ళకి అన్య జరిగింది అనేది నిజం ఇట్లా ఎలాంటి లేవు మనం నీతులు చెప్పుకోవాల్సిన అవసరం లేదు తమ్ముడు చెప్పాడు ఏది కాచీనగరం అంటూ మన కుంగంబట్టిలో మీ దాని గురించి మేము ఎంత పోరాడి దాదాపుగా ఇరవై ఇరవై ఆరు లక్షలు పెట్టి మేము తిప్పి మమ్మల్ని ట్రిబ్యునల్ వేసి చేయించడం జరిగిందనే విషయాన్ని మన పార్టీకి వచ్చిన తర్వాత నేను ఓడిన ఎమ్మెల్యే నేను రాసేటందుకు నాకు అధికారాలు లేవు ఎందుకు లేవు అని అంటే మన ముఖ్యమంత్రి వారి ఎవరైతే తీసుకున్నప్పటికీ వారి ధోరనే వారి లెటర్ పేర్ల ద్వారా మనకి వెళ్ళేయాలి అయినా కూడా రాసేటప్పుడు మేము సీనియర్ నాయకులం కాంగ్రెస్ వాదులం దగ్గర కాంగ్రెస్ వాదులు ఎవరున్నారని ముసో వ్యక్తిని అడగాల్సిన బాధ్యత ఇప్పుడు మన దాంట్లో కలిసినటువంటి ఎమ్మెల్యే గారికి ఉందని ఈ సందర్భంగా మీకు చెప్పాలి ఎందుకంటే నేను మమ్మల్ని అడగాలి ఏం ఆయన జాతర జాగ్రత్త కాదు కదా నా జాగీర్ కాదు ఆయనయే జాగిరి కాదు ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది మనందరి జాగీది ఈ మండలంలో ఉన్న నాయకుల అందరి జాగీతి కాబట్టి ఇక్కడ అందరూ కూర్చోబెట్టుకొని కాంగ్రెస్ వాళ్ళకు ఎక్కువ ఇచ్చే ఆయనతోటి వచ్చిన వాళ్ళకు కూడా ఇష్టం మేమే కాదనేది లేదు కానీ ఆయన బట్టి వచ్చినటువంటి నాయకులకు మాత్రమే ఇల్లు అని ఇసుకొని మనందోడ్డు చెప్తే మనమే కూర్చోమో జరిగే స్థలం సమస్త ఎన్నికలలో ఇక్కడ కూర్చొని వాళ్ళకి ఎన్ని అనేది కూడా మాట్లాడి మాట్లాడిపాతంగా ఎలక్షన్ల నిలబడతామని చెప్పి మీ అందరికి నేను తెలియజేసుకుంటూ నేను ఎప్పటికీ ఎల్లె ఇక్కడనే ఉంటున్నా గత ఎలక్షన్లలో కూడా రకరకాల అబద్దాలు చెప్పి మీ దగ్గర అంత ఐదు సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా ఉండడు ఉండడు అనే మాటని Cadê é esse,